How do I execute this? Just do it.
That was the shot. He's got the job.
A hi friends, ఎలా ఉంది వీడియో చూసారు కదా. సో జనరల్గా మనకు ఒక వీడియో క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా చాట్ జీపీటీని బేస్ చేసుకొని మనం ఒక కంటెంట్ రిలేటెడ్ ఒక టెక్స్ట్ ఇచ్చేసి, సో టెక్స్ట్ అవుట్లైన్ ఇచ్చిన తర్వాత మనకి దాని నుంచి వచ్చే ఒక ప్రాంప్ట్ని అయితే బేస్ చేసుకొని కాపీ పేస్ట్ చేసుకొని, సో లైక్ అదర్ టూల్స్లోకి వెళ్ళేసి మనం ఇక్కడ పేస్ట్ చేసుకొని మన ఇమేజ్ని రిఫరెన్స్గా తీసుకొని, సో ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత వచ్చే ఇమేజెస్ని బేస్ చేసుకొని లైక్ వాయిస్ ఓవర్ కోసం కావచ్చు, లిప్సింగ్ కోసం కావచ్చు, ఇలా ఇలా మల్టిపుల్ మల్టిపుల్ టూల్స్ని రిఫరెన్స్ బేస్ చేసుకొని ఒక వీడియో అయితే క్రియేట్ చేసుకుంటాము. ఆ వీడియో కూడా at least five to eight second మాత్రమే మనకి అవుట్పుట్ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు నేను అలా కాకుండా నేను ఒక మంచి బెస్ట్ టూల్ గురించి, ఏ ఫ్రీ టూల్ గురించి చెప్పబోతున్నాను. అది కూడా అన్లిమిటెడ్ వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు విత్ ఏఐ ఫ్రీ టూల్ అనమాట. సో తప్పకుండా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, let's get our video. Friends, ఒకసారి గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసుకుందాం. సో గూగుల్ క్రోమ్ ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మూవీ ఫ్లో అని చెప్పేసి అని టైప్ చేయండి. సో మూవీ ఫ్లో అని చెప్పేసి టైప్ చేసిన తర్వాత సో ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుందన్నమాట. సో మనకి ఫస్ట్ టైం లాగిన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మన మెయిల్ ఐడితో మాత్రం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో వన్స్ లాగిన్ అయినాక ఇక్కడ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. చూడండి, ఇక్కడ మనకి లాంగ్వేజ్ అయితే అయితే తెలుగు మాత్రం అయితే మనకి అవైలబుల్ లేదండి. ప్రజెంట్ తెలుగు తప్పనిచ్చి మిగతా అన్ని లాంగ్వేజ్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇక్కడ చూడండి, two seconds, three seconds, eight seconds, sorry మనకి ఇలా ఎన్ని సెకండ్స్ కావాలంటే అన్ని సెకండ్స్ అనేది ఇట్లా ఆటోలో పెట్టుకుంటే మన స్క్రిప్ట్ బేస్డ్ తగ్గట్టు మన వీడియో అనేది అదే జనరేట్ చేస్తుంది అనమాట. రెవల్యూషన్ కూడా ఇక్కడ హారిజాంటల్ వెర్టికల్ ఉంటుంది, మీకు ఏ రెవల్యూషన్ అంటే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ న్యూ ట్యాబ్లోకి వెళ్ళి చాట్ జీపీటీ ఓపెన్ చేసుకొని, సో మనకి ఇప్పుడు ఒక కంటెంట్ అనేది కావాలి. సో లైక్ అది ఏదైనా కావచ్చు, మీకు ఏ స్టోరీ రిలేటెడ్ కంటెంట్ కావాలంటే అది మీరు టైప్ చేసి ప్రాంప్ట్ అనేది తీసుకోండి. సో నేనైతే ఆల్రెడీ ఒకటి village poor boy drama, family drama అని చెప్పేసి నేను జస్ట్ ఒకటి కంటెంట్ తీసుకుంటున్నాను. సో ఆల్రెడీ ఇది నేను కాపీ పేస్ట్ చేసుకొని ఈ ప్రాంప్ట్ అనేది లైక్ నేను ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసిన తర్వాత యాజ్ is ఇక్కడ ఏంటంటే నేను జస్ట్ క్లిక్ చేసేస్తున్నాను. చూడండి, ఆటోమేటిక్గా మనకు కావాల్సిన స్క్రిప్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత స్క్రిప్ట్ అనేది ఆటో ఆటోమేటిక్గా అదే జనరేట్ అనేది చేస్తుంది అనమాట. లైక్ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, అండ్ కెమెరా సెట్టింగ్స్ కావచ్చు, అండ్ వాయిస్ ఓవర్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అదే జనరేట్ అనేది చేసుకుంటుంది అనమాట. అండ్ సీన్స్ కూడా క్యారెక్టర్ వైజ్ సీన్స్ కూడా అదే డివైడ్ చేస్తుంది అనమాట. సో చూడండి, ఇక్కడ సీన్స్ కూడా డివైడ్స్ అంటే క్యారెక్టర్ వైజ్ మనకి ఎలా కావాలంటే అలా ఆటోమేటిక్గా అదే అవుట్పుట్ అనేది ఇస్తుంది అనమాట. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అదే క్రియేట్ చేసుకొని జనరేట్ చేసుకొని టోటల్ మనకి ఫైనల్గా ఒక అవుట్పుట్ ఒక వీడియో అయితే జనరేట్ చేసి ఇస్తుంది అనమాట. సో ఒకసారి చూడండి, మనకి ఆ సీన్స్ కూడా మొత్తం ఆటోమేటిక్గా ఎలా ఇస్తుందో. అండ్ ఇక్కడ చూడండి, ఇమేజెస్ కూడా మనకి స్లైడ్ బై స్లైడ్ అనేది ఇమేజెస్ కూడా సీన్స్కి క్యారెక్టర్ తగ్గట్టు మనకి సీన్స్ కూడా ఇమేజెస్ కూడా ఆటోమేటిక్గా జనరేట్ అవుతాయి అన్నమాట. ఇలా జనరేట్ అయిన తర్వాత మొత్తం సీన్స్ తర్వాత images and character wise total background music కావచ్చు, వాయిస్ ఓవర్ కావచ్చు, ఈచ్ ఎవ్రీథింగ్ అనేది ఇది ఆటోమేటిక్గా జనరేట్ అనేది అవుతుంది అనమాట. సో ఫైనల్లీ మనకి ఇమేజెస్ కూడా అప్లోడ్ అయిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఎడిటింగ్ కూడా ఈ టూలే చేస్తుంది అనమాట. సో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత కంప్లీట్ అనేది వీడియో అనేది జనరేట్ అవుతుంది. సో మనం ఒకసారి దాన్ని క్లిక్ చేసుకొని వీడియో అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అలా వీడియో డౌన్లోడ్ చేసిన తర్వాత అవుట్పుట్ అనేది ఎలా వస్తుందో ఒకసారి నేను మీకు చూపిస్తాను.
I am not hungry, son. You eat.
Go home, kid. This is no place for children. Move along.
Please, sir. Any work. I am strong.
Go home, boy. This is no place for you.
My son, my brave son.
So friends చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.